గూండాలు, పనికి మాలిన ఎదవలు, పాపం బీసీలు ఓట్లేశారని వాళ్ళు ఏ పార్టీ కన్నా వేసుకొని వాళ్ళు పోయి స్వేచ్ఛగా వాళ్ళు ఓట్లు వాళ్ళు వేశారని నాలుగింటి వరకు విచక్షణారహితంగా వాళ్ళ ఇళ్ల మీద పడి టీడీపీకి చెందిన రైతులు, నాయకులు ఆడవాళ్ళని, పిల్లల్ని, ఇళ్లల్ని లూటీ చేసి మొగోళ్ళని పారదోలి ఇష్టం వచ్చినట్టు రణరంగం చేశారు కొత్త కాంగ్రెస్ పార్టీ. నేను వంద సార్లు చెప్పా ఎస్పీకి, ఇక్కడ నువ్వు స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ పెట్టు, పెడితేనే నీకు కంట్రోల్ అవుతుంది అని. ఎందుకు పెట్టలేదో ఎస్పీ జవాబు చెప్పాలి. దీని మీద ఎలక్షన్ కమిషన్ ఎంక్వైరీ చేయాలి. ఎందుకు పెట్టలేదు? లెటర్లు ఇచ్చాం, వంద సార్లు చెప్పాం ఎస్పీకి. ఎస్పీ వెంటనే విజిట్ చేస్తాడా చేయడా అతనికే వదిలేస్తున్నా. ఖచ్చితంగా విజిట్ చేయాలి, న్యాయం చేయాలి. ఎవరైతే ఇళ్ల మీదకి పోయి దాడి చేశారో దాంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, ఊరు బయట వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పేర్లు ఇస్తారు. నిజంగా ఎవరైతే దాడిలో ఉన్నారో వాళ్ళ పేర్లు ఇస్తారు. వాళ్ళ మీద కేసు పెట్టకపోతే మటుకు దానికి బాధ్యత ఐజీఎస్పీ పాటించాల్సి వస్తుంది. రేపు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్పెషల్ ఎంక్వైరీ పెట్టిస్తాం దీని మీద, సిబిసిఐడి అవసరమైతే. నేనున్నాం, అనిల్ యాదవ్ గారు ఉన్నాడు. ఏం యాదవ్ ఓట్లు వేయకూడదా? బీసీలు ఓటింగ్ చేయకూడదా? ఏ మీ జాగీరా, మీ అబ్బగాడి జాగీరా ఓటింగ్ అంటే? ప్రజాస్వామ్యం అంటే ఎవరోటి వాళ్ళు, వాళ్ళ ఇష్టం వాళ్ళు వేసుకున్నారు. ఖచ్చితంగా దీనికి తెలుగుదేశం జవాబు చెప్పాలి. యరపతినేని సిగ్గుందా నీకు? బీసీల మీద నా దాడి చేపించేది పాపం అమాయకులు, కూలి చేసుకునేవాళ్ళు. చేతనైతే ఓట్లు వేయించుకొని గెలవాలి, దాడి చేస్తే ఏమొస్తుంది? కృష్ణమూర్తి గారు ఏం చేస్తున్నావా నువ్వు? ఏదో బీసీ నాయకుడు అంటావు, వచ్చి చూడు ఎలా కొట్టారు, ఎలా ధ్వంసం చేశాడు. నోరు మూసుకొని ఇంట్లో కూర్చున్నావు. సిగ్గుండాలి, సిగ్గుండాలి మీకు, మీరా నాయకులు.
ఓటింగ్ జరిగింది, చిన్న చిన్న తోపుడులు ఉన్నాయి, గొడవలు జరిగినాయి, ఓకే. ఇదేంది ఇది? ఓటింగ్ అయిపోయిన తర్వాత ఇంటింటికి వచ్చి చూడు, ఆడోళ్ళు గంగమ్మ గుడిలో, గంగమ్మ గుడి మీద కూడా దాడి, రాళ్ళు ఇసరటం, ఆడోళ్ళు పిల్లలు నిన్న ఏడింటి నుంచి అన్నం లేదు, నీళ్లు లేవు. ఇదా మీరు చేసే రాజకీయం? ఎదవల్లారా మీరు, ఎదవల కన్నా వర్స్ట్. ఇందా చూస్తున్నారు కదా పాపం ఎంతమంది ఆడోళ్ళు గంగమ్మ గుడిలో లాక్ చేసి అన్నం పెట్టకుండా నీళ్లు లేకుండా దాడి చేస్తూ ఉండాలి. అది ఎవరి తప్పైనా సరే, అది ఐజీ తప్పు ఉండొచ్చు, ఎస్పీ తప్పు ఉండొచ్చు, సిఐ తప్పు ఉండొచ్చు, ఎస్ఐ తప్పు ఉండొచ్చు, చర్యలు ఉండాలి. ఖచ్చితంగా రేపు ఎలక్షన్ కమిషన్ని కలుస్తాం, ఎంక్వైరీ చేయమంటాం. మరి ఎందుకు ప్రొటెక్షన్ ఇవ్వలేదు ఈ గ్రామంలో? లెటర్ పెట్టినా మీరు ఎందుకు సిఆర్పిఎఫ్ని ఇక్కడ పెట్టలేదు? మీకు తెలుసు కదా సమస్యాత్మక గ్రామం అని. అసలు ఎస్పీ రోజు వస్తాడా, చూస్తాడా, చూడ్డా? ఏ అంత బిజీనా? ఆడోళ్ళ గుడిలో బందీ చేస్తే రావడానికి కూడా టైం లేదా మీకు? సరే చూద్దాం, ఎన్ని రోజు ఆయాసాలు వేస్తారో అది కూడా చూసుకుంటాం.
ఆడోళ్ళు కొంతమంది ఊరు దాటిపోయారు, కొంతమంది పిడుగురాళ్ళకి వెళ్ళారు. పొలాల్లో అర్ధరాత్రి చిన్న చిన్న బిడ్డలను వేసుకొని పొలాల్లో పనుకొని బిక్కు బిక్కుమని భయపడుతూ బతుకుతూ ఈరోజు గంగమ్మ గుళ్ళో దాంకొని ఉంటే ఈరోజు మీరు అడిగిపోయారు. మా జంగా అన్న ఇదే ప్రాంతం రెండుసార్లు ఎమ్మెల్యే చేసి గెలిపించారు.
రవి పైకెత్తు రవి.
వీళ్ళే అందరూ కూడా ఆయన ఎమ్మెల్యేని చేసిన వాళ్ళు. ఆయన ఆత్మగౌరవాన్ని ఏదేదో పెద్ద మాటలు మాట్లాడిపెట్టి పోయాడు. ఈరోజు ఆడిపోయినాడు రాత్రి నుంచి కనీసం యాడిపోయినాడు? వాళ్ళ దగ్గర సంకనాకన పోయినావు నువ్వు, సంకనాకన పోయినావు అని అడుగుతా ఉన్నా. ఈరోజు ఇంతకన్నా దారుణం. వాళ్ళు కనీసం ఇళ్ళకి పోవాలంటే ఈరోజు భయపడతా ఉన్నారు. మగోళ్ళు పాపం ఊర్లు వదిలేయాలంటే దాదాపు వస్తే కొడతాం, చంపుతాం. మొత్తం పల్నాడంతా ఇలాగే చేశారు. ఈరోజు నేను ఎస్పీ గారు మళ్ళీ చెప్తా ఉన్నా, ఆయన దేనికోసం చేస్తున్నాడో తెలియదు, ఎవరు మెహర్బానీ కోసం చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు చేస్తున్నాడు. నిజంగా మీరు కొట్లాడుకోవాలంటే ఎమ్మెల్యేలు ఎంపీలుగా పోటీ చేసిన వాళ్ళు మేము ఉన్నాం. మీకు దమ్ముంటే నిజంగా మీరు మగోళ్ళు అయితే రండి, మా ఇళ్ళ మీదకి రండి, మమ్మల్ని కొట్లాడాలంటే ధైర్యం ఉండి. అంతేగాని చేతగాని దద్దమ్మల కొజ్జా నా కొడుకుల్లాగా పోయి ఆడోళ్ళ మీద పడి గాజులు తొడుక్కోండి మీరు. ఆడోళ్ళ మీద పడి పల్నాడు పౌరుషం అంటారు, పల్నాడులో పౌరుషం ఉన్నది ఆడోళ్ళ మీద పడి ఇళ్ళ మీద పడి ధ్వంసం చేస్తారా? ఉన్నాంగా ఎమ్మెల్యేలు పోటీగా చేసిన వాళ్ళు ఉన్నా, ఎంపీలుగా పోటీ చేసిన వాళ్ళు ఉన్నారండి. ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం, నువ్వు అడిగినారు కదా అనిల్ కుమార్ యాదవ్ వచ్చారు బీసీలు ఏం చేశారు, ఈరోజు చెప్తా ఉన్నా రాసుకో. ఒక ఊరు మీద నువ్వు పడి ఇరవై మంది మీద దాడి చేస్తే యాదవులను ఎస్సీలను కొడితే ఇంకెక్కడ యా బీసీలు ఎస్సీలు ఎక్కడ లేరనుకుంటున్నావు అని అడుగుతా ఉన్నా. ఖచ్చితంగా అంతకు అంతకు బదులిస్తా, ఇచ్చి తీరుతాం. రోజులంతే, కేవలం రోజులంతే. ఈరోజు పోలీసులు అడ్డు పెట్టుకొని లఫంగి చేష్టాలు నువ్వు చేసినావు. ఖచ్చితంగా ఎవరైతే ఇళ్ళ మీద వచ్చి మీరు చెప్పిన భాష మీకు ఖచ్చితంగా ఇస్తాం, ఎక్కడికి పోయేది లేదు. ఇంకా ఎస్పీ గారు మీద ఎంక్వైరీలు అవన్నీ కూడా తప్పకుండా ఉంటాయి. ఇవి కూడా కాకుండా ముళ్ళుతో ముళ్ళుతోనే తీయాలని మీరు కోరుకుంటే, మళ్ళీ వచ్చి మా వాళ్ళ మీద పడి మీరు కొట్లాడాలని కోరుకుంటే, ఈరోజు ఇక్కడే దాదాపు మేము కూడా నాలుగైదు వందల మంది ఉన్నాం. ఐదు నిమిషాలు చాలా ఇటు చిటికేస్తే మేము నా సంఘంలో ఒక్కడన్నా ఉంటాడా? దూరం నీ ఊరికి అంతే దూరం. మేము కూడా అనుకోని ఉంటే ఇదేలా చేయాలనుకోని ఉంటే మీ ఇళ్లల్లో ఆడవాళ్ళు ఉంటారా అని అడుగుతా ఉన్నా. మీ ఇళ్లలో పిల్ల పసిపిల్లలు ఉంటారా? మీకు కర్ర పట్టుకోవటం ఎంత ఉందో మాకు కూడా కర్ర పట్టుకొని పడుతుంది. నీకు తల అట్టే పగులుతుంది, మేము కొట్టినా అట్టే పగులుతుంది. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. నువ్వు అన్నావు కదా మాకు పొలాలు ఉన్నాయని, మాకు కూడా మాకు ఏం లేవు, మాకు కూడా ఇంకా పోయేదానికి ఏం లేదు. కొడతాం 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 అంటే తిరగబడి కొట్టామంటే నా సారంగా పోతావు. పొలాలు వదులుకో నువ్వు పోవాలా, మేం కాదు. మళ్ళీ చెప్తా ఉన్నా, ఇది మంచి పద్ధతి కాదు. ఆపుకుంటే మంచిది. లేదు మీ డబ్బు మదం అహంకారం చూపిస్తే ఈరోజు నాలుగు వందల మంది వచ్చారు, రేపు నలభై వేల మంది వచ్చుతాం. ఇది ఒక్క గురజాల వస్తుందని మాత్రం అనుకోమాక. మేము కూడా మా ఎరపతినేని ఏడ యాభై మంది వంద మందిని ఒక యరపతినేని గురజాలలో తీసుకురాగలిగితే మేము పల్నాడులంతా తీసుకురాగలుగుతాం, ఇంకో జిల్లా నుంచి కూడా తీసుకొచ్చే శక్తి మాకుంది. నువ్వు కులం అనేది మాట్లాడటం మొదలు పెట్టావంటే యాదవులు ఉండకూడదు, ఇంకోటి మాట్లాడాలంటే అదే భాషలో నీకు కూడా ఉండ ఉంటుందని చెప్పి తెలియజేస్తాను. కరెక్ట్ కాదు. కొత్తగానే సంపాళ్ళు నువ్వు చేసిన ఇది తప్పకుండా ఉంటుంది, ఎంక్వైరీ ఉంటుంది, అందరి మీద కంప్లైంట్లు ఉన్నాయి, అన్ని కేసులు ఉంటాయి, అందరినైతే లోపలేస్తారు అని కాదు. ఇంకొకసారి మా వాళ్ళ మీద కానీ ఇక్కడున్న ఎస్సీల మీద కానీ వచ్చే ప్రయత్నం కానీ చేస్తే, ఈసారి ఏదో వచ్చాం గమ్ముగా వాళ్ళని ఏదో సముదాయించుకుంటాం, చెప్పుకుంటాం, బాధలు ఉన్నారు, ధైర్యం ఇస్తాం, పోతాం. ఇదే కానీ మేము వెళ్ళాం, రాత్రి కొట్టాం, మేము పెద్ద మొగోళ్ళం అనుకుంటే మాత్రం తర్వాత ఖచ్చితంగా చెప్తున్న పరిణామాలు వేరుగా ఉంటాయి. దానికి మేము కాదు బాధ్యులు, పోలీస్ బాధ్యులు, ఇంకెవరైనా పై అధికారులు మాత్రం బాధ్యులు. దీన్ని మాత్రం ఎటువంటి ఇది లేదు. ఎమ్మెల్యే మహేష్ అని కానీ మేము కానీ తప్పకుండా చెప్తా ఉన్నాం, గురజాల నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాల ఎస్సీలకి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా, మాకు అండగా ఈరోజు మా గెలుపు కోసం మా గెలుపు కోసం జగన్మోహన్ రెడ్డి బాగుండాలని కోసం, మేము బాగుండాలని, మా వాళ్ళు గెలవాలని పోరాటం చేసిన వాళ్ళు ఇది మీద మీదకి వస్తే కాముగా ఉంటామని మాత్రం అనుకోమాక. ఈ ఒక్క వందిల్లేడు మాకు ఏమన్నా ఐదిల్లు దాన్ని మీరు కోరుకోవాలనుకుంటే, దాన్ని తట్టి లేపాలని మీరు అనుకుంటే రైట్. దయచేసి చెప్తాను, ఇక్కడే కాదు తెలుగుదేశం పార్టీకి మొత్తం చెప్తున్నా, పల్నాడులో మీరు చేస్తున్న అరాచకం సత్తెనపల్లి కావచ్చు, మాచర్ల కావచ్చు, నిన్న మూడు నాలుగైదు ఊర్లు గురజాల కావచ్చు, అలాగే వినుకొండ కావచ్చు, పెదకూరు కావచ్చు, అన్నీ ఆపుకోండి. మీరు అన్నట్టు మీకేం పోయేది లేదు, మాకు కూడా ఏమీ పోయేది లేదు నాయన, మాకు కూడా ఏమీ పోయేది లేదు. పోయేది ఏదైనా ఉంటే మీకే పోతుందని మాత్రం తెలియజేస్తాను.